మామ, BroCode అందరూ తెగ తాగేస్తున్నారు. కానీ అది బీర్ కాదు, వైన్ అని మీకు తెలుసా? మొత్తం వీడియో చూడండి. BroCode ఇండియాలో హాట్ సెల్లింగ్ బ్రాండ్గా మారింది. మొత్తం మూడు పెద్ద లాభాలు బ్రో కోడ్కి వచ్చాయి. నెంబర్ 1, బీర్ రీప్లేస్ చేసి ఆఫ్టర్ పార్టీ డ్రింక్గా సెట్ అయింది. నెంబర్ 2, బీర్ కంటే తక్కువ ట్యాక్స్ కాబట్టి ఎక్కువ మార్జిన్ వచ్చేసింది. నెంబర్ 3, పూర్తిగా లీగల్, ఎందుకంటే ప్యాకేజింగ్పై స్పష్టంగా రాసి డిస్క్లైమర్ ఇచ్చారు. BroCode అనేది బీర్ కాదు. మీకు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, లేదంటే చాట్ జీపీటీని అడగండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. వీళ్ళు అసలు బీర్ అమ్మడం లేదు. మరి బీర్ అమ్మకపోతే ఈ బీర్ బాటిల్లో ఏం అమ్ముతున్నారు? వీళ్ళు అందులో వైన్ అమ్ముతున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? దీని గురించి తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. అందుకే ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మీ ఆల్కహాల్ లవర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. ఇండియాలో పార్టీకి మద్యం తీసుకునేవారు ఎక్కువగా బీర్ కంటే వైన్కి తక్కువ ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే బీర్ మీద ట్యాక్స్ వైన్ కంటే ఎక్కువ. BroCode ఇది అర్థం చేసుకుంది. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే వైన్ని ట్రెడిషనల్ ప్యాకేజింగ్లో పెట్టకుండా బీర్ ప్యాకేజింగ్లో పెట్టేశారు. అంతేకాదు, బీర్లో ఉండే షార్ప్ టేస్ట్ కూడా దానిలోకి కలిపేశారు. బాటిల్పై అబద్ధం చెప్పకుండా గ్రాఫ్ట్ సెక్ట్ అని రాశారు. అంటే ఇదొక జర్మన్ వర్డ్, స్పార్క్లింగ్ వైన్ అని అర్థం. కాబట్టి అబద్ధం కూడా కాదు. కానీ ప్యాకేజింగ్ బీర్లా ఉండేలా చేశారు. దీనివల్ల ట్యాక్స్ అనేది సగమైంది. ప్యాకేజింగ్ చూసి యువత ఎంతో ఇష్టపడి ఈ డ్రింక్ తాగడం మొదలుపెట్టారు. ఈరోజు ఇది హాట్ సెల్లింగ్ బ్రాండ్గా అయింది, కానీ బీర్ ఆకారంలో. అందుకే అంటారేమో, చిన్న చిన్న ఇన్నోవేషన్లు కూడా పెద్ద బ్రాండ్లను సృష్టిస్తాయి. జనాలకు అప్పుడప్పుడు అబద్ధం చెప్పకుండా కొంచెం నిజం దాచిపెట్టి చెప్పినా మీ రెవెన్యూ గమనీయంగా పెరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ BroCode గురించి. మీరు ఎక్కువగా ఏ బ్రాండ్ మందు తాగుతారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదా, వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.